హలో అండి, welcome to our channel. తెలంగాణలో మహిళలు 2 రోజుల్లో 5 లక్షల రూపాయలు పొందే అవకాశం అండి. దీనికి సంబంధించిన ఎలా పొందాలి ఏంటి అనేది వివరాలు తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఈ వీడియో ద్వారా ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట సింబల్ వద్దండి, దాన్ని కూడా క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నా ఛానల్లో వచ్చే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు వీడియోస్ని మిస్ కాకుండా చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణలో నివసించే మహిళలకైతే 2 లక్షల నుంచి 5 లక్షల రూపాయలు పొందే అవకాశం ఉందండి. అది కూడా దరఖాస్తు చేసుకున్న 2 రోజుల్లోపే అనమాట. దీనికి సంబంధించిన అప్డేట్ ఏంటంటే ఫ్రెండ్స్, మహిళల కోసం 2011లో శ్రీనిధిని అయితే ప్రారంభించారండి. అప్పటి నుంచి స్వయం సహాయక సంఘాల్లో మహిళలు రుణాలను పొందుతున్నారు. ఈ శ్రీనిధిలో 4 రకాలు ఉన్నాయండి. అవేంటంటే సువిధ, ప్రగతి, అక్షయ, సౌభాగ్య. ఈ కేటగిరీలో 50,000 నుంచి 5 లక్షల వరకు లోన్ అయితే ఇస్తున్నారండి. అయితే ఇదేమి వడ్డీ లేని రుణం అయితే కాదండి. లోన్ తీసుకున్న వారు సకాలంలో చెల్లిస్తే 25 పైసలు మాత్రమే పడుతుంది. అయితే సాధారణంగా బ్యాంకులు ఇచ్చే వడ్డీతో పోల్చితే ఇది చాలా తక్కువే అని చెప్పుకోవచ్చు. శ్రీనిధి కింద రుణం తీసుకునే మహిళలు సొంత వ్యాపారాలు, చిన్న పరిశ్రమలు, వ్యాపార విస్తరణ ఇలా తమ ప్లాన్కి తగినట్లుగా వాడుకొని పెట్టుబడిలాగా మార్చుకోవాలి. తద్వారా ఆదాయం వచ్చేలా చేసుకోవాలి. అలా వాయిదాల పద్ధతిలో రుణం తిరిగి చెల్లించవచ్చు. ఇలా ఈ రుణం మహిళలు మరింత దూసుకెళ్లేందుకు ఉపయోగం అయితే కల్పిస్తుందండి ఈ రుణాలు అనేది. స్వయం సహాయక బృందాలు, మహిళా సంఘాల్లో సభ్యులు ఈ రుణాన్ని అయితే తీసుకోవచ్చండి. తెలంగాణలో శ్రీనిధి సంస్థలో 60 లక్షల మంది పైగా సభ్యులుగా ఉన్నారని సమాచారం. ఈ సంస్థలో మహిళా సంఘాలతో పాటు గ్రామ సమాఖ్యలు, మండల సమాఖ్యలు, పట్టణ సమాఖ్యలు కూడా భాగంగా ఉన్నాయి. తెలంగాణలో ఈ సంస్థ అభివృద్ధిని చూసి బీహార్ ప్రభుత్వం కూడా తమ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని నిర్ణయించుకుంది. శ్రీనిధి పుణ్యమా అని కోళ్ల పెంపకం, పాడి పశువుల పెంపకం, ఆటోల నిర్వహణ, ఎలక్ట్రిక్ ఆటోల నిర్వహణ, కిరాణా షాపులు, టైలరింగ్ షాపులు ఇలా చాలా వాటికి తక్కువ వడ్డీకి రుణాలనైతే లభిస్తున్నాయండి. కనీసం 5,000 రుణం కావాలన్నా కూడా ఈ సంస్థ ద్వారా పొందవచ్చు. శ్రీనిధిలో అప్పు తీసుకునేందుకు అదనపు ఛార్జీలేమీ ఉండవండి. రహస్య ఫీజులు కూడా ఉండవు. అందువల్ల మహిళలకు ఇది మంచి సంస్థగా మారింది. శ్రీనిధి సంస్థ మొత్తం 65 రకాల వ్యాపారాలు, యూనిట్లు ప్రారంభించుకోవడానికి రుణమైతే ఇస్తుంది. వాటిలో పేపర్ ప్లేట్ల తయారీ, పౌల్ట్రీ పాడి పరిశ్రమ, గొర్రెల పెంపకం, mobile phone repairing, salon, beauty parlour, fancy stores, tailoring shop, కూరగాయల అమ్మకం, కిరాణా స్టోర్, గాజుల shop, bakery shop, xerox, decoration and lighting service, laundry, photo studio, చేపల అమ్మకం, ఇటుకల తయారీ, కార్పెంటరీ, ఇంటర్నెట్ వెల్డింగ్ వంటివి కూడా ఈ మనం రుణం పొంది ఇవైతే ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చండి. తక్కువ వడ్డీతో ఇలాంటి పరిశ్రమలు అనేది మనం ప్రారంభించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇదండి 5 లక్షల రుణం పొందే అవకాశం ఎలా అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.